ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతీ ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 డిసెంబర్ మాసం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశులు ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, నక్షత్ర గడియలు ఎలా ఉన్నాయి, యోగ గడియలు ఎలా ఉన్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. మరి ఈ రాశి వాళ్ళకి మూలా నక్షత్రము 1 2 3 4 పాదములు, పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు, ఉత్తరాపాద నక్షత్రము 1వ పాదము కలిస్తేనే ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజిత 7, అవమానాలు 5. మరి ఈ ధనుస్సు రాశి వాళ్ళకి తెలివితేటలు, ఆలోచన విధానము చాలా పెద్దగా ఉంటుంది. చూసేదాని వరకు అమాయకుల్లా కనబడుతుంటారు, ఏమి తెలియదని అనుకుంటారు జనాలు. కాబట్టి వీళ్ళకి ముందే జాగ్రత్త చేసుకుంటారు. 10 రోజులు ముందే వాన వస్తుందంటే ఇవాళ గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు ముందే. అలాంటి మనస్తత్వము, ఆలోచన విధానము చాలా విధానంగా కనబడుతుంది. మనస్తత్వం కూడా చాలా బాగుంది. మరి ఇలా ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా స్త్రీ వల్ల మంచి అదృష్ట యోగం అనేది కనబడుతుంది. కానీ స్త్రీ జాతకంలో ఒకటే రాంబాణం మాదిరిగా ఒకటే భార్య, ఒకటే స్త్రీ వలన ఇలా జీవితమే మార్పు వస్తుంది. పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు సాధిస్తారు. కాబట్టి ఒక పురుషుడు వెనకాల ఒక స్త్రీ వల్ల, ఒక స్త్రీ ఉందనుకోండి, వాడు గొప్పగా ఏదైనా సాధించగలుగుతారు. కాబట్టి అందువల్ల వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని దగ్గరికి వచ్చి దూరం అయిపోతుంటాయి. ఏ కార్యక్రమం అనుకోగానే దగ్గరకు వస్తుంటుంది, దూరం అయిపోతుంటుంది. మరి వీళ్ళ మీద ప్రజల వేడుపు ఎక్కువగా ఉంటుంది. ఆదాయం ఏమి ఉండదు, కానీ బాగున్నారు, సంపాదిస్తున్నాడు, బాగున్నారు అని చాలామంది చాలా విధానాలుగా నరదిష్టి ప్రయోగం ఎక్కువగా ఉంది. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే, చదువు పరంగా చూసుకుంటే చిన్న వయసు నుంచి చాలా కష్టపడుకుంటూ పోరాడుకుంటూ ఒక స్థాయిగా వస్తుంటారు వీళ్ళు. మరి ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఎదుగుదల గురించి, డెవలప్మెంట్ గురించి ఆలోచన చేస్తుంటారు. మరి డెవలప్మెంట్ గురించి చేసేదానికి వీళ్ళకి మెయిన్గా పెట్టుబడి కావాలిగా. ఆ పెట్టుబడి లేక మధ్యలోనే బ్రేక్ అయిపోతుంటారు వీళ్ళు. ఎందువల్ల అంటే వీళ్ళ చేతిలో డబ్బులు కానీ పెట్టుబడి కానీ, మరి పెట్టుబడి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా స్నేహితులు కానీ మిత్రులు కానీ బంధువులు కానీ ఎవరన్నా ఉన్నారనుకోండి, మరి వీళ్ళకి పెద్ద స్థాయికి వెళ్ళిపోతారు, గొప్ప వాళ్ళు అవుతారు. కాబట్టి వీళ్ళ దగ్గర పెట్టుబడి లేని దాని వలన మరి వీళ్ళు సంపాదించుకోవాలి కదా, సంపాదించుకొని ఏదైనా చేయాలి కదా, కష్టపడాలి, సంపాదించాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి. ఆ విధంగా కనబడుతుంటుంది. మరి ఇలా జాతక విధానంలో ఆ విధంగా ఉంది. మరి భార్యాభర్తల సమస్యలో చూసుకుంటే కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, కొన్ని మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి దాంట్లో కొంత జాగ్రత్త కొంచెం తీసుకొని కొంచెం శ్రద్ధగా తీసుకుంటే బాగుంటుంది. మరి వ్యవసాయ పరంగా చూసుకుంటే మంచి అదృష్ట యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. వ్యవసాయం అనేది ఇలా పేరులో చేశారనుకోండి 100% వీళ్ళకి మంచిగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం ఏ పని చేసినా వ్యవసాయం విషయంలో కూడా ఏ పంట చేసినా కూడా అవలేలగా వీళ్ళు సాధించగలుగుతారు. దాంట్లో అభివృద్ధి వచ్చే యోగం అనేది ఇలా జాతకంలో చాలా విధానాలుగా కనబడుతుంది. మరి ప్రేమ విషయం విధానాల్లో చూసుకుంటే ప్రేమలో వచ్చేసి వీళ్ళకి చాలా విధానాలుగా మంచి అదృష్టము. వీళ్ళు ప్రేమించిన స్త్రీలు కానీ ప్రేమించిన పురుషులు కానీ ఇలా ఇద్దరు వలన, అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళు, మగవాళ్ళకి ఆడవాళ్ళు కాబట్టి ఇప్పుడు ఆడవాళ్ళే ఈ రాశి బలంలో ఉన్నారనుకోండి, మగవాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ధనుసు రాశి ఉందనుకోండి, మగవాళ్ళ నుంచి వాళ్ళకి అదృష్ట యోగం ఉంటుంది. ఎందువల్లంటే స్త్రీ నుంచే కాదు పురుషుడి నుంచి కూడా ఉంటుంది. ఒక స్త్రీ వెనకాల పురుషుడు ఎలా ఉంటాడో ఒక స్త్రీ వెనకాల కూడా ఒక పురుషుడు ఉంటాడు. ఆ విధంగా ఇలా జాతక విధానాల్లో కనబడుతుంది. మరి వీళ్ళకి విద్యాపరంగా కూడా పెద్ద పెద్ద విద్యలు పూర్తి చేసుకోవాల్సిన యోగం అనేది చాలా వరకు ఉంది. కొన్ని విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేసే యోగం ఉంది. మరి రియల్ ఎస్టేట్ విధానాల్లో చూసుకుంటే పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాల్సింది ఈ నెలలో, ఈ డిసెంబర్ నెలలో వీళ్ళకి మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని ఇళ్ళు కానీ, కొన్ని బండ్లు కానీ, కొన్ని వ్యాపార పనులు కానీ, వ్యాపార బిజినెస్లు కానీ మార్పులు, అంటే ఈ బిజినెస్ తీసి కొత్త బిజినెస్ పెట్టడం, మళ్ళీ ఈ బిజినెస్ ఇలాగే ఉంచేసి మళ్ళీ ఇంకో కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయటం, దాంట్లో ఎవరన్నా ఒకరిని పార్ట్నర్ని పెట్టి దాన్ని మెయింటైన్ చేయటం, ఆ విధంగా ఇలా జాతక విధానాల్లో మంచిగా కలిసి వచ్చే యోగం అనేది ఈ యోగంలో కనబడుతుంది. మరి మేనుగా ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే ముఖ్యంగా వీళ్ళు చేసే పనిలో డబ్బు విశేషాల్లో నిలకట అనేది ఉండలేదు, డబ్బు అనేది నిలబడతలేదు. ఎంత సంపాదించినా డబ్బు నిలబడకోకుండా మానసికంగా చాలా వరకు మైండ్ డిస్టర్మెంట్ అవుతుంటారు. మరి ఇంత కష్టపడ్డా ఎందుకు రావట్లేదు నాకు, కారణం ఏమిటి, మరి ఏమిటి లోపం, నా లోపమా, నా భార్య లోపమా, మా పిల్లల లోపమా, ఎక్కడి నుంచి వచ్చిందా అని సతమతం అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులు చాలా కనబడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులు మామూలు ఇబ్బందులు కావు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి ఈ ఇబ్బందుల్లో నుంచి ఇలా బయటపడాలంటే వీళ్ళ మీద ఉండాల్సిన దోషాలు కొన్ని కనబడుతున్నాయి. ఒకటి నాగదోషము, ఒకటి కన్ను దిష్టి, ఒకటి గర్భదోషము. గర్భదోషం అనగా సంతాన దోషం అంటారు. ఎందుకంటే వీళ్ళకి సంతానం రాకోకుండా సంతానం వచ్చినట్టుగా వచ్చి ఆగిపోవటము, అబార్షన్ కావటము, ఇబ్బంది కావటము అలాంటి కొన్ని జరుగుతుంటాయి. కొన్ని కారణాల వలన వాళ్ళకి ఆ సంతానం వచ్చిన సంతానం కూడా రాకోకుండా వచ్చిన దాన్ని కూడా తీసేసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే ఉద్యోగాలను బట్టి, వాళ్ళు చేసే పనులు బట్టి ఇప్పుడు వచ్చిన సంతానం రావాలని చాలామంది కోరుకుంటారు. వచ్చిన సంతానం తీసేస్తుంటారు వాళ్ళు. ఎందువని? వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాలు, నాగగ్రహాలు కొన్ని పట్టుకొని నాగసర్పగ్రహాల వలన వాళ్ళకి ఆ దోషాల వలన చాలా సతమతం అయిపోతుంటారు. మరి ఆ దోషాలన్నిటికీ మరి ఏం చేస్తే బాగుంటుందండి అని మాకు చాలామంది చాలా విధానాలుగా ఫోన్లు చేస్తుంటారు. చాలామంది చాలా విధానాలుగా మాకు ఫోన్ చేస్తుంటారు. మరి వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని దోషాలకి కొన్ని శాంతం చేయాలి, కొన్ని హోమాలు చేయాలి. ఆ హోమాలు కానీ తప్పకుండా చేస్తే వాళ్ళ మీద ఉండాల్సిన దోషాలు పటాపంచలే వెళ్ళిపోతాయి. వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, సంతానం బాగుంటుంది, వాళ్ళ బిజినెస్ బాగుంటుంది, వాళ్ళ వ్యవసాయం బాగుంటుంది. వాళ్ళు ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పనిలో వాళ్ళు 100% కంపల్సరీ అభివృద్ధి పొందే యోగం అనేది వాళ్ళ జాతకంలో కనబడుతుంది. మెయిన్గా పూజా బలంలో చూసుకుంటే వీళ్ళకి ప్రతి బుధవారం రోజున ఇల్లు, బుధవారం రోజున వెజిటేబుల్ అంటే కూరగాయలు, ఆహార పదార్థము బుధవారం రోజున కూరగాయలతో తినాలి భోజనం. అంటే ఒక పూట భోజనం చేయాలి. చేసి ఆ బుధవారం రోజున స్త్రీ మేడారం సమ్మక్క సారలమ్మ అమ్మవారిని పూజించాలి. బుధవారం రోజున తలస్నానం చేసి, పొద్దున తలస్నానం చేసేసి ఆ అమ్మవారికి బంగారం అంటే ఆమెకి ఇష్టం. బంగారం అనగా మన బంగారం పెట్టాలంటే ఏమిటో అనుకుంటాం. బంగారం పెట్టాలంటే బంగారం కాదు, బంగారం అంటే అక్కడ ఆమెకి బెల్లం. ఆ బెల్లాన్ని మీరు 2 గడ్డలుగా తెచ్చేసి 2 కొబ్బరికాయలు తెచ్చుకొని మన ఇంట్లోనే ఆమె పటం ఉంటే పటం పెట్టుకోవాలి. ఆమె పటం లేకోకుండా ఉందనుకోండి మన దగ్గర, ఒక పూజా మందిరంలోనే ఒక ఆకును తెచ్చి ఆ ఆకులో నవధాన్యములు పోయాలి. నవధాన్యాలు బియ్యము దాంట్లో పోసేసి దాంట్లో 2 బెల్లం గడ్డలు పెట్టేసి ఆ అమ్మవారికి 2 కొబ్బరికాయలు కొట్టి తలస్నానం చేసి ఒక్క పూట భోజనం చేసి ఆకుకూరలతో తినాలి. తినేసి ఆ అమ్మవారు సమ్మక్క సారక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా అనుకోవాలి. ఏ కోరికైనా కూడా ఒక కోరిక అనుకున్నారనుకోండి, సంతానం రావాలి అని అనుకున్నాను అలాగే మొక్కాలి. ఉద్యోగం రావాలని అనుకోవాలనుకోండి, ఉద్యోగం రావాలని మొక్కాలి. ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, నాకు ఆ ప్రేమ నాకు సక్సెస్ కావాలనుకోవాలనుకోండి, అదొకటే అనుకోవాలి, ఇంకేం లేదు అనుకోకూడదు. ఇక అదే ఏది అనుకున్నా ఒకటే అనుకోవాలి. అనుకొని ఆ అమ్మవారికి పూజ చేసి ఆ కొబ్బరికాయలు కొట్టి ఆ పూజ మీరు పెట్టారు కదా ఆ ప్లేట్లో కొబ్బరికాయ కొట్టేసి అక్కడ దీపారాధన వెలిగించాలి. ఒక దీపం వెలిగించకూడదు, 2 దీపాలు వెలిగించాలి. అది ఆవు నూనె, నువ్వుల నూనె, ఆ 2 నూనెలతోని పెట్టి దీపారాధన చేసి అమ్మవారిని మొక్కాలి. మొక్కి మాకు అనుకున్న కోరిక నెరవేరింది కావాలని మీరు మనస్ఫూర్తిగా అనుకోవాలి. అనుకున్న తర్వాత నెరవేరిన తర్వాత మీరు తప్పకుండా అమ్మవారికి ఒక ముడుపు కట్టాలి. ముడుపు అనగా పసుపు గుడ్డలో మీ చేతుకుంట 3 దోశలు బియ్యం వేసి మూట కట్టాలి. ఒక ఎర్రటి గుడ్డలో 3 దోశలు బియ్యం వేసి ముడుపు కట్టాలి. ఆ మూడు దోశలు బియ్యం వేసిన తర్వాత దాంట్లో ఒక రూపాయి పావల, ఇప్పుడు పావల అంటే తెలియదు కదా, ఒక రూపాయి ఒక ఆటాన దాంట్లో పెట్టాలి. పెట్టేసి దాంట్లో ఒక తమలపాకు, ఆ తమలపాకులో 9 గవ్వలు, లక్ష్మీ గవ్వలు, తెల్లటి లక్ష్మీ గవ్వలు, 9 లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకొని దాంట్లో వేయాలి. ఆ 9 ఆ గవ్వలను తెచ్చుకొని 4 గవ్వలు దీంట్లో వేయాలి, ఒక దాంట్లో వేయాలి, ఒక దాంట్లో 5 గవ్వలు వేయాలి. వేసేసి పసుపు కుంకుమ వేసి మూట కట్టేసి మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. అమ్మవారిని సమ్మక్క సారలమ్మని తలుసుకొని మీరు ఆ ముడుపు కట్టి పెట్టుకోవాలి. మీరు అనుకున్న కోరిక ఒకటి అవుతుంది కదా, ఆ కోరిక అయినప్పుడు మీరు తప్పకుండా మేడారం వెళ్ళి ఆ అమ్మవారి ముడుపుని అమ్మవారికి చెల్లించేసేసి రావాలి. వస్తే మీకు మీద ఉండాల్సిన అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతాయి. ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది, లక్ష్మీ నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా మీకు విజయవంతం అవుతాయి. కాబట్టి మా అమ్మవారు సమ్మక్క సారలమ్మ కాబట్టి మీకు ఏ సందేహాలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ మొగరాశిని బట్టి మీకు జాతక చక్రం వేసి మేము ఏ ప్రాబ్లం ఉన్నా, మీ ఇంట్లో ఏ దోషాలు ఉన్నా ఏదున్నా కూడా మేము దివ్య దృష్టితో చూసి మీకు అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.